Hello, ఎవరి కొత్త క్యారెక్టర్ అని చూస్తున్నారా? This is Srikrishna from South Africa. ఇప్పుడే ఎందుకు వచ్చాడు అనుకుంటున్నారా? ఇప్పుడు కుదిరింది, ఇప్పుడే వచ్చానండి. సౌత్ ఆఫ్రికా ఎంత బ్యూటిఫుల్ కంట్రీ, ఎలా ఉంటుంది అనేది తర్వాత డీటెయిల్స్లో నేను మీకు చెప్తాను. సో ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆమ్, ఇది బేసిక్గా ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి pros and cons, negatives and positives discuss చేయటం, పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావటం, అసలు పాలిటిక్స్ గురించి, దాని గురించి మొత్తం బేసిక్ ఈ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఓవరాల్గా. So before we start, firstly very sad news. పహల్గామ్లో victims అందరికీ నా తరపున, మా అందరి తరపున deepest condolences and we wish to their family they recover soon and they will be strong. And I wish Indian government will bring the culprits to justice as soon as possible. So let's start our video. The first topic is um, చాలా రోజుల నుంచి, I think two weeks నుంచి చాలా ఛానల్స్లో చెప్ప చూ చూపించారు మీకు, వైజాగ్లో ఎవరికో ఒక కంపెనీకి ల్యాండ్ ఇచ్చారు అని చెప్పి. సో అండ్ టీసీఎస్ కంపెనీకి కూడా ల్యాండ్ ఇచ్చారు ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ అని చెప్పి I think Jaganmohan Reddy గారు కూడా మెన్షన్ చేశారు మొన్న ఒక మీటింగ్లో. సో సో చాలామంది మెన్షన్ చేస్తున్నారు. సో ఆ company details, what's that company, who's the owners of that company, ఆ డీటెయిల్స్ అన్ని నేను చెప్పదలుచుకోలేదు. బట్ మీకోసం ఆ కంపెనీ డీటెయిల్స్ ఈ కింద వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. I think it's a news channel, whatever it may be. ఇప్పుడు fifty nine point nine acres ఇచ్చారు ఆ కంపెనీకి అని అన్నారు. ఎక్స్ అనే కంపెనీ గురించి రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఓపెన్ చేశారు ఆ company three three months back అని అన్నారు. సో ఆ కంపెనీకి మాత్రం ఇంకా జియో ఇష్యూ అవ్వలేదు. సో ఆ కంపెనీకి కూడా నైన్ నైన్ పైసాక ఎంతకో ఇచ్చారు అంటున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు అందరు పబ్లిక్ అంతా డిమాండ్ వల్ల, కొంతమంది గొడవ చేయటం వల్ల, వాటి వల్ల I think ఇప్పుడు మళ్ళీ I think ఇప్పుడు ఏమంటున్నారు అంటే, ఇప్పుడు నో, మేము నైంటీ నైన్ పైసాకి ఇవ్వట్లేదు, ఫిఫ్టీ ల్యాక్స్కి ఇస్తున్నాము అన్నారు. So even if they give it for fifty lakhs, I think it's not a big deal అండి. So sixty acres into fifty lakhs is like thirty crores. Thirty crores అంటే అది జస్ట్ పొలిటికల్ పార్టీస్కి అయినా, పెద్ద పెద్ద, not even political parties, X కంపెనీస్కి అట్లా చిన్న పాకెట్ మనీ లాగా ఉంటుంది అది. Coming back to the next point, ఇప్పుడు టీసీఎస్కి మనం ట్వంటీ టీసీఎస్కి ఇప్పుడు current government twenty one acres ఇచ్చింది, ట్వంటీ వన్ ఏకర్స్ ఇచ్చింది. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, అమరావతిలో మనం ఎందుకు వెళ్ళకపోయాం? అమరావతి డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం కదా మనం. ఎందుకంటే కంపెనీస్ రావు అక్కడికి అమరావతికి. ఎందుకంటే వాళ్ళకి connected logistics, connected facilities and tax benefits and skill and skilled people, వాళ్ళంతా అక్కడికి రావడానికి కష్టం వాళ్ళకి. అందుకే So it's simple. So అమరావతిలో ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు అమరావతిలో మనకి ఏంటంటే అమరావతి ఇంకా చాలా స్క్రాచ్ స్టేజ్లో ఉంది. So it will take time. Vizag ఇచ్చాము మనం, వైజాగ్ ఇచ్చాం. వైజాగ్ ఎందుకు ఇచ్చాము? వైజాగ్ వస్తాయి కంపెనీస్ అని వైజాగ్ ఇచ్చాం. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కదని చెప్పింది లాస్ట్ టైం గవర్నమెంట్లో. కాకపోతే ఆయన త్రీ సిటీస్ అనే వేలో చెప్పారు, అది మనకు అర్థం కాలే. జన మనకంటే చాలామందికి అర్థమైంది. అదేంటి అంటే డీసెంట్రలైజ్గా అన్నీ డెవలప్ అవ్వాలని చెప్పాడు ఆయన దానికి. బట్ విషయం ఏంటి అంటే జనాలకి ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ గవర్నమెంట్ కానీ కరెంట్ పార్టీకి కానీ ఏంటి అంటే త్రీ సిటీస్ అనగానే అది మాకేంటో మాకు అర్థం కావట్లేదు అన్నారు. అది ఇప్పుడు నా doubt, Telugu to Telugu translation misunderstand చేసుకున్నామా మనము అని నా డౌటు. ఆయన చెప్పింది కూడా అంతే కదండి. ఇంకోటి ఏంటి అంటే ఒక క్యాపిటల్ డెవలప్ చేసేటప్పుడు జనరల్గా ఏంటి అంటే అంటే అందరి యాక్సెప్టెన్స్ ఉంటుంది అక్కడ. ఒక క్యాపిటల్ అంటే ఆల్ పబ్లిక్ అందరికీ ఇది మన క్యాపిటల్ అనుకుంటేనే క్యాపిటల్ డెవలప్ అయింది. లేకపోతే అంత ఈజీగా క్యాపిటల్ డెవలప్ అవ్వండి. ఎందుకంటే హైదరాబాద్ చూడండి మీరు ఎగ్జాంపుల్, హైదరాబాద్ పెట్టాడు. హైదరాబాద్లో మనం వెళ్ళేటప్పుడు ఇది మనది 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 అనుకొని ఎవరు చెప్పక్కర్లేదు వాళ్ళకి, రండి అక్కడ చేయండి అని ఆటోమేటిక్గా హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే Hyderabad was a big capital, big city from past seventy eighty nine Nizam's time నుంచి. సో it automatically ఏంటంటే జనాలంతా హైదరాబాద్ ఆటోమేటిక్ వెళ్ళారు. సో వాళ్ళు వీళ్ళు అని ఇక్కడ భేదాలు లేవు హైదరాబాద్లో. ఇప్పుడు సిబిఎన్ గారి దృష్టిలో ఆయన చేసేది కరెక్ట్ అని ఆయన కనిపించదు. ఎందుకంటే థర్టీ త్రీ థౌజండ్ ఏకర్స్ ఆయన చాలామంది తీసుకున్నారు, అక్కడ రైతులు అంతా నష్టపోతారు, ఎందుకంటే వాళ్ళు అటు ఇటు కాకుండా అయిపోయారు కాబట్టి he has a word and he needs to develop them. But Jaganmohan Reddy గారు చెప్పేది కూడా చాలా కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మన క్యాపిటల్లో మనకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే రెవెన్యూ లేదు, మనకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మనకి మెడికల్గా ఇష్యూస్ ఉన్నాయి, ఎంప్లాయీస్లో ఇష్యూస్ ఉన్నాయి, అగ్రికల్చర్లో బిగ్ ఇష్యూస్ ఉన్నాయి, టౌన్స్లో ఇష్యూస్ ఉన్నాయి, నగరపాలక సంస్థలు అంటే మినీ టౌన్స్లో అండ్ సిటీస్, మెట్రోపాల్ అంటే సిటీస్ సిటీస్లో ఇష్యూస్ ఉన్నాయి. సో మన దగ్గర మన దగ్గర మనీ చాలా డెఫిషిట్లో ఉన్నాం. ఇంత డెఫిషిట్లో ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళి కొత్త క్యాపిటల్ని కన్స్ట్రక్ట్ చేసి బేస్లోంచి అంటే బ్లీడ్ అవుతామని చెప్పి అన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, which is very true. Respected C B N గారితో నాకు నచ్చేది ఒకటేనండి, ఆయన కొంచెం ఆలస్యమైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చేస్తారు ఎండ్ ఆఫ్ the day లేట్గా. నేనేదో ఒక డౌన్గ్రేడ్ చేసి చెప్పట్లేదు. ముందేమో నాకు కుదరదు అంటారు ఆయన, ఇది రాంగు అంటారు, దాని తర్వాత ఆయన చెప్పిందే చేస్తారు ఈయన కూడా. ఇంకో పాయింట్ ఏంటి అంటే ఆయనకి already he is very well known కదా ఇండియా మొత్తం. ఆయన ఆయన ఒక్క చోటు హైటెక్ సిటీ లాగా ఒక్క బిల్డింగ్ కడితే సరిపోయింది కదా అమరావతిలో కూడా, మొత్తం ఆటోమేటిక్గా మొత్తం ఇక అన్ని కంట్రీల్లో ఉన్న సాఫ్ట్వేర్ మాలాంటి మొత్తం వాళ్ళంతా వచ్చేస్తారు కదా, ఆటోమేటిక్ ఏరియా అంతా డెవలప్ అయిపోయింది కదండి. అంత కష్టం ఎందుకు మనం పట్టడం? ఆయన చాలా పవర్ఫుల్ కదా, ఆయన IT అంటేనే ఆయన అని పేరుంది కదా.
ఫీజు రియంబర్స్మెంటు ఎన్ని అన్నీ ఇచ్చి దాదాపు ఒక ఐదారు లక్షల మంది చదివించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గురించి తర్వాత మాట్లాడుకుందాం, అది తర్వాత టాపిక్. ఎందుకంటే జస్ట్ ఒక బిల్డింగ్, హైటెక్ సిటీ ఒక బిల్డింగ్ కట్టంగానే ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఏరియా అంతా డెవలప్ అయిపోయింది కదా. ఇది కూడా అంతే కదా సార్, ఇది కూడా డెవలప్ అయిపోవాలి కదా, అమరావతి కూడా అలాగే డెవలప్ అయిపోవచ్చు కదా. సో ఏంటంటే మన దగ్గరికి వచ్చేవాడికి వాస్తవానికి వచ్చేవాడికి అలాగే ఉంటుందండి. ఎందుకంటే అంత ఈజీ కాదు బేరన్ ల్యాండ్ డెవలప్ చేయడం, అంత ఈజీ కాదు. అదే అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమి అమరావతిని ఇగ్నోర్ చేయలేదు, కర్నూలు ఇగ్నోర్ చేయలేదు, ఎక్కడా ఇగ్నోర్ చేయొద్దు అన్నారు ఆయన. దేన్ని ఇగ్నోర్ చేయొద్దు అన్నారు. వైజాగ్ ఆల్రెడీ సెటప్ అయి ఉంది, వైజాగ్లో మనం డెవలప్ చేద్దాం, మిగతా అన్ని డెవలప్ మిగతా అన్ని కూడా ఇగ్నోర్ చేయొద్దని చెప్పారు ఆయన. అదర్ పాయింట్ is ఎంతవరకు మనకి ఫీజిబుల్, మనకి మొత్తం టోటల్ స్టేట్ మొత్తాన్ని మనం ఏంటి అంటే టోటల్ స్టేట్ని డెఫిసిట్లో పెట్టి టోటల్ స్టేట్ మనం క్యాపిటల్ డెవలప్ చేయొద్దు, ముందుకెళ్ళొద్దు అనేది ఎవరంటలేదండి. As a person who I belong to Andhra Pradesh will never say that. ఒకటే సైడ్ మొత్తం ఇన్కమ్ పెడతాము అంటే మరి మిగతా సైడ్ మనకి రేట్స్ కూడా ఒక రేంజ్ ఒక లెవెల్లో పెరిగిపోయినాయండి. రేట్స్ కూడా ఒక లెవెల్లో పెరిగిపోయినాయి, పెరుగుతున్నాయి కూడా. మనకి కంట్రోల్ లేదు, అంత కంట్రోల్ చేయటానికి గవర్నమెంట్ చాలా ఇబ్బంది పడుతున్నారు. మనము ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మన హైదరాబాద్ లాగా మన క్యాపిటల్ అయిద్దా, అమరావతి మన క్యాపిటల్ హైదరాబాద్ లాగా అయిద్దా మనకి డెవలప్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అయిద్దా? That's highly impossible. ఈ జనరేషన్, నా జనరేషన్ అయితే చూడరు, నా నెక్స్ట్ జనరేషన్ చూస్తారు ఆ దాని డెవలప్మెంట్. అది అది no doubt about it. Just for instance మీరు అనుకోండి అయింది అని చెప్పి అనుకోండి. సో అయింది అని అనుకుంటే ఇప్పుడు తెలంగాణ కరెంట్ డెప్ట్స్ మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు six point seven lakhs crores current debt. Hyderabad income generate చేస్తున్నా వాళ్ళు తెలంగాణ they also struggling, ఎందుకంటే డెఫిషిట్లో ఉన్నారు. Because ఎందుకంటే ఎంత ఎర్న్ చేస్తే అంత మనం అప్పు చేస్తాం. ఈ జనరల్గా ఇప్పుడు డెవలప్మెంట్స్ అని ఎనీ కంట్రీ, మీరు చైనా తీసుకోండి, యూఎస్ తీసుకోండి, the more you earn the more you take loan జనరల్గా. సో తెలంగాణ కూడా అదే పొజిషన్లో ఉంది. సో సో ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్లో మనకి అమరావతి డెవలప్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు మనది సిక్స్ ల్యాక్ క్రోర్స్ ఉంది. ఇప్పుడు ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కాదు, ఇంకో ట్వంటీ ఇయర్స్ పట్టిద్ది, ఇంకా పైన పట్టిద్ది. మనకి ఎంత తప్పు. ఇంకోటి ఏంటి అంటే అసలు దాన్ని ముందు ప్రాఫిట్ తీసేయండి, ముందు ఆ అప్పు క్లియర్ చేయగలమా? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ క్లియర్ చేయాలంటేనే చాలా కాలం పట్టింది. అది ఎన్నో ప్రిన్సిపల్స్, ఎన్నో పాలసీస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి ఇన్కమ్ జనరేషన్ లెవెల్లో గుజరాత్ లాగా ఆలోచించగలిగితే, వాళ్ళకున్న మన దగ్గర ఉన్న స్ట్రెంగ్స్, మన దగ్గర ఉన్న వీక్నెస్ ఆలోచించగలిగితే they can do it in an other in in the future I think. So మనము మనది డెవలప్ అయ్యే వాటికి నాకు తెలిసి ఆ ఫిగర్ కూడా నేను చెప్పను, అది మీరే ఊహించుకోండి. సో అసలు మనం ప్రాఫిట్కి వస్తామంటారా? ప్రాఫిట్ తీసేయండి, అసలు ముందు మనం బ్యాలెన్స్ అవుతామంటారా? సో ఫైనల్గా నేను అనుకునేది ఏంటి అంటే యాజ్ ఆఫ్ now మనకున్న యాజ్ ఆఫ్ now మనకున్న స్ట్రెంగ్త్స్ ఏంటి, ఆ స్ట్రెంగ్త్తో ఎక్కువ మనం స్పెండ్ చేయకుండా ఇన్కమ్ ఎలా వచ్చింది మనకి, అదే కదా మనకు ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది. ఇప్పుడు ఈ టాపిక్ మీద మనం నెక్స్ట్ వీడియో చేద్దాము. అండ్ నెక్స్ట్ వీడియో నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. అండ్ మీ కామెంట్స్లో ఏమైనా ఉంటే నాకు, మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Until then, bye bye, thanks.